మిత్రులందరికీ నమస్కారం. మాధవాచార్యులు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేడైతే మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠమైనటువంటి చాముండీదేవి, అదేనండి చాముండి క్రౌంచపట్టనే అంటాం కదా, ఆ శక్తిపీఠం దగ్గరికి విచ్చేసాము. కర్ణాటక రాష్ట్రంలోని మైసూరు పట్టణానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క చాముండీదేవి దేవాలయము మరియు Mysore palace, ఇవి రెండు కూడా ఎలా చేరుకోవాలి, ఎక్కడ ఉండాలి, ఎలా దర్శించుకోవాలి, చారిత్రక విషయాలు, ఇలా అనేకమైనటువంటి విషయాలు ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా వివరిస్తాను. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి. మీరు మా వీడియోను మొదటగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా వస్తూ ఉంది. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టనే అని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆ విధంగానే చాముండి క్రౌంచపట్టనే, ఒకానొక క్రౌంచపట్టణమే నేడు మైసూరు పట్టణం. ఆ విధంగా మైసూరు పట్టణంలో ఉన్నటువంటి ఆ యొక్క చాముండేశ్వరి దేవి దర్శనానికి ఈరోజు మనం ఇక్కడికి విచ్చేసాము. అసలు మనం అమ్మవారి దేవాలయానికి చేరుకోవడానికి గలటువంటి ప్రయాణ సౌకర్యాలు చూసినట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి మైసూరు పట్టణానికి వెళ్ళడానికి బెంగళూరు నుండి అనేక విధాలుగా ప్రయాణ సౌకర్యాలు ఉన్నాయి. మైసూరు బస్టాండు లేదా రైల్వే స్టేషను దగ్గర నుండి తరచుగా మనకు ఈ చాముండేశ్వరి కొండపైకి వెళ్ళడానికి అనేక విధాలైనటువంటి బస్సు, ఆటోలు, ట్యాక్సీల ప్రయాణ సౌకర్యాలు అనేకం ఉన్నాయి. తరువాత మనకు డొమెస్టిక్ విమాన సౌకర్యం కూడా ఈ యొక్క మైసూరు ప్రాంతానికి అయితే ఉంది. మనం అమ్మవారి వద్దకు చేరుకోవచ్చు. ఇక్కడ మనం అమ్మవారి దేవాలయం దగ్గరికి విచ్చేసాము. మనము అమ్మవారిని డబ్బులు ఉండేటువంటి టికెట్, డబ్బులు లేకుండా ఫ్రీ దర్శనము, రెండు విధాలుగా కూడా అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ రెండు దర్శనాలు కూడా ఉన్నాయి. అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంగా మీకు చెప్పాను కదండి. ఇక్కడ సతీదేవి యొక్క కురులు పడిన విధంగా చెబుతారు మనకు పురాణాలన్నీ కూడా. అందువల్ల ఈ యొక్క అష్టాదశ శక్తిపీఠాలలో ఆ యొక్క చాముండీదేవి దేవాలయం కూడా ఉంది. ఎంతో అద్భుతమైనటువంటి ఎంతో గొప్ప ఆధ్యాత్మిక కేంద్రం మనకు ఈ మైసూరు దేవాలయం. మైసూరు రాజులు అమ్మవారిని ఇలవేల్పుగా సంవత్సరాల కాలాల పాటు పూజిస్తూనే ఉన్నారు. అంత గొప్ప దేవాలయం. అంతేకాదండి, ఈ యొక్క దేవాలయము చాముండి పర్వతాలపైనైతే ఉంది. మేము ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్నం దాదాపు పన్నెండు గంటల సమయం అయితే అయింది. వచ్చిన వెంటనే అమ్మవారిని ఉచిత దర్శనం, రుసుము లేకుండా దర్శనం అయితే చేసుకున్నామండి. ఆ తర్వాత బయటికి వచ్చేసి ఇలా ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాము. తర్వాత కొద్దిసేపటికి మా బాబు ఆకలి అనడంతో పక్కనే ఉన్నటువంటి వారు ఇక్కడ అన్నదానం చేస్తారు, అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది అమ్మవారి దేవస్థానం తరపున అని చెప్పడంతో ఇక్కడికైతే రావడం జరిగింది. చక్కగా చూడొచ్చు, అందరూ కూడా కింద కూర్చొని ఈ విధంగా అన్నప్రసాద వితరణ అయితే జరుగుతూ ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. మనకు కర్ణాటక రాష్ట్రంలో అన్ని చాలా వరకు పుణ్యక్షేత్రాలలో ఈ విధంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. మా బాబు చూడండి ఎంత చక్కగా తింటూ ఉన్నాడో. ఆ విధంగా అమ్మలుగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ చాముండేశ్వరి దేవి అన్నప్రసాదాన్ని స్వీకరించాము. ఇక్కడ చూడడానికి ఈ యొక్క అమ్మవారి దేవస్థానము, తరువాత ఇంకొకటి మైసూరు ప్యాలెస్, ఇంకా అనేకమైనటువంటి ప్రదేశాలు అయితే ఇక్కడ ఉన్నాయి. మైసూరు చాముండేశ్వరి దేవి దేవాలయంలో దసరా ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరిపిస్తారు. ఇక్కడ జరిగేటువంటి దసరా ఉత్సవాలకు లక్షలాది మంది భక్తులు ప్రపంచ నలుమూలల నుండి వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఈ ఉత్సవాలు చూడడానికి వస్తారంటే ఎంత మాత్రము అసితయోక్తి కాదనే చెప్పుకోవాలి. భోజన కార్యక్రమాలన్నీ పూర్తయిపోయిన తర్వాత మేమైతే అమ్మవారి దేవస్థానం నుండి బయటకు వచ్చాము. ఇదైతే మనకు కార్లు, బైకులు పెట్టుకునేటువంటి పార్కింగ్ ప్లేస్ అండి. ఇక్కడ నుండి బయలుదేరేసి మైసూరు రాజభవనం అదే అండి, మైసూర్ ప్యాలెస్కి అయితే బయలుదేరుతూ ఉన్నాము. ఇక్కడ నుండి మనకు మైసూర్ ప్యాలెస్ పన్నెండు కిలోమీటర్ల దూరం అయితే ఉంది. అక్కడికి అయితే ఇప్పుడు మేము వెళ్తూ ఉన్నాము. పదండి. మనం ఇప్పుడైతే మైసూర్ ప్యాలెస్ దగ్గరికి అయితే వచ్చామండి. వచ్చి రాగానే బయట అయితే ఈ విధంగా టెంకాయ చిప్ప, కొబ్బరి చిప్పతో వీణ అయితే తయారు చేసి అమ్ముతూ ఉన్నారు. ఆ అది మా కొడుకు అయితే ఒకటేమైనా నాకు కావాలి నాన్న, నాకు కావాలి నాన్న అని చెప్పేసి అడగడంతో తీపిచ్చానండి. ఎంత చక్కగా వాయిస్తున్నాడో మీరే చెప్పాలి, కింద కామెంట్ చేయండి, వినండి. ఇప్పుడైతే మనము లోపలికి అయితే వచ్చామండి. లోపలికి రావడానికి మనకైతే ఎంట్రీ ఫీజు ఉంటుంది, నలభై రూపాయలు అయితే తీసుకుంటారు. ఫారినర్స్కి అయితే రెండు వందల రూపాయలు అయితే తీసుకుంటారు. ఇదంతా కూడా మైసూరు కోట లోపలికి వచ్చినటువంటి తర్వాత ఆ యొక్క ఎదురు వెనక వెనక కనిపిస్తుంది కదా, అక్కడ నుండి లోపలికి అయితే రావాలి. అక్కడ నుండి లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇలా కోట అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే ఫోటో షూట్ జరుగుతూనే ఉంటుంది. అంటే వచ్చినటువంటి వాళ్ళు కంటిన్యూగా ఫోటోలు అయితే తీస్తూ ఉంటారు. ఒకప్పుడైతే పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చేంత వరకు కూడా ఇక్కడ రాజకుటుంబీకులైతే నివసిస్తూ ఉండేవారు. తర్వాత పురావస్తు శాఖ వారైతే దీన్ని తీసుకుని ఈ విధంగా మనము సందర్శించడానికి వీలుగా అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ అనేకమైనటువంటివి మ్యూజియం లో ఏర్పాటు చేయడం, అంటే వాళ్ళు వాడినటువంటి వస్తువులు కావచ్చు, ఇలా అనేకమైనటువంటివి ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడికి మనకు లోపలికి వెళ్ళడానికి అయితే చెప్పులు అయితే అలవ్ లేదండి. చెప్పులు మనకు ఒక దగ్గర చెప్పుల స్టాండ్ లాగా ఉంటుంది. అందులో మనకు టికెట్ తీసుకొని ఆ చెప్పులు అయితే లోపల పెట్టేసి రావాల్సి ఉంటుంది. మనకు దాదాపు ఈ కోట దగ్గర లోపలికి వచ్చిన తర్వాత పన్నెండు దేవాలయాలు అయితే ఈ యొక్క మైసూర్ కోట లోపలైతే ఉన్నాయండి. వీటన్నిటిని కూడా మనం చక్కగా దర్శించవచ్చు. ఇది కోట ఎదురుగా ఉన్నటువంటి రూపురేఖలు. ఇప్పుడైతే మనము ఆ చెప్పుల కార్యక్రమం ఏదో ఉంది కదండి, ఆ చెప్పులు అయితే అక్కడ వేసేసి మనం కోట లోపలికి అయితే వెళ్దాము. ఇదంతా ఇప్పుడు మనం కోట బయటే ఉన్నామండి. కోట లోపలికి అయితే ఎంటర్ కాలేదు, అంటే లోపలి భాగంలోకి వెళ్ళలేదు, కాంపౌండ్ లోపలనే తిరుగుతూ ఉన్నాము. ఈ క్యూ లైన్ చూసారా? ఈ క్యూ లైన్ లోనే చెప్పుల కోసం అండి ఇదంతా కూడా. చెప్పులు లోపల పెట్టే దానికోసమే ఈ తంటాలన్నీ కూడా. ఇక్కడైతే చెప్పులు ఆ లోపల పెట్టాలి. ఎందుకోసం చెప్పులు చెప్పులు అంటూ ఉన్నారంటే ఇది ఎక్కడుందో తెలియక మేమే దాదాపు నాలుగైదు సార్లు అయితే తిరిగాము. అందుకోసమే ఈ విధంగా చెప్తూ ఉన్నాను. ఈ సంచిలో పెట్టేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళైతే తీసుకుంటారు. ఇప్పుడైతే మనం కోట లోపలికి అయితే వచ్చామండి. ఇక్కడ మనము చూడడానికి చాలానే అయితే ఉన్నాయి. ఇది కోట వచ్చేసి ప్రపంచంలో కల్లా కూడా అతి పెద్ద భవనాలలో ఒకటిగా దీన్ని చెప్పవచ్చండి. అంత గొప్పది. ప్రస్తుతం అయితే ఇక్కడ అనేకమైనటువంటి చిత్రపటాలు కానీ ఇంకా ఆ కాలంలో వాడినటువంటి వస్తువులు కానీ అన్నీ కూడా ప్రదర్శన ఇప్పుడు అన్నీ కూడా మనం చూడవచ్చండి. ఇప్పుడు ఆదివారము మరియు పండుగ దినాలలో అప్పుడప్పుడు విద్యుత్ అలంకరణతో ఈ కోటంతా కూడా చాలా అంటే చాలా గొప్పగా వెలుగులతో ఉంటుంది. ఆ కాలం నాడు వాడినటువంటి ఈ యొక్క అనేక ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా ఆ కాలంలో వాడినటువంటి వస్తువులే. తర్వాత మనం కొద్దిగా లోపలికి రాగానే అమ్మవారి విగ్రహం అయితే కనిపిస్తూ ఉంటుందండి. చక్కగా చాముండేశ్వరి దేవి అమ్మవారి విగ్రహం చూడండి ఎంత గొప్పగా ఉందో. ఈ విగ్రహం అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇంకొన్ని దేవతా విగ్రహాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తాయి, చక్కగా దర్శించుకోవచ్చు. మనం అలా కొంచెం ముందుకు రాగానే ఇలా ఏనుగు తలతో రెండు దంతాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది నిజమైనదా లేక బొమ్మదా అనేది మీరు కింద కామెంట్ చేయాలి. తర్వాత అనేక చిత్రపటాలు, ఆ కాలంలో జరిగినటువంటి దృశ్యాలకు సంబంధించినటువంటి అనేక చిత్రపటాలు కూడా ఈ కోట లోపల మనకు ఇలా దర్శనమిస్తూ ఉంటాయి. వాటన్నింటినీ చూసుకుంటూ మనం ఇలా ముందుకు వెళ్తూ ఉండాలి. ఇంకా చూడండి, ఆ రోజుల్లో ప్రోటోకాల్ ఎలా పాటిస్తూ ఉన్నారు అనే దానికి సంబంధించినట్టుగా ఉంటూ ఈ రాజభవనంలో అనేక విధాలుగా సందర్శనలకు చూపించే విధంగా ఉంటుంది. ఈ మండపం చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఫోటోలు దిగాలి అనేటువంటి ఫోటో పిచ్చి ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వస్తే కంటిన్యూగా దిగొచ్చు. ఇక్కడికి పోయి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా విజిటర్స్ రాజుగారికి తెచ్చినటువంటి బహుమానాలు ఉంటాయి కదండి, బహుమానాలు పెట్టెలో తీసుకువస్తారు కదా, వాటికి సంబంధించినటువంటి అనేక పేటికలు పెట్టెలు అయితే అక్కడ పెట్టున్నారు చూడండి. ఇవన్నీ కూడా చక్కగా ఇక్కడ అమర్చబడి ఉన్నాయి. ఇవన్నీ కూడా అప్పట్లో రాజుగారికి బహుమతులు తెచ్చారు కదా, ఆ బహుమతులు అయితే ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా మనం చక్కగా అద్దాలలో ఉంచి మాత్రమే చూడగలచ్చు. మీరు కాశీలో మనకు వ్యాసకాశి అని చెప్పేసి ఉందండి, అక్కడ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతిదీ కూడా మనం అక్కడ చూడొచ్చు. ఎన్ని రకాల గన్లు కావచ్చు అవన్నీ కూడా అక్కడ వ్యాసకాశి కాశీనగరంలో అయితే ఉంది. ఒకసారి వెళ్ళినప్పుడు చూడండి, అది కూడా చాలా అంటే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనము ఈ మైసూర్ ప్యాలెస్ లో పైన చూస్తుంది ఒకసారి చెక్కతో చేసినటువంటి సీలింగ్ చూడండి. అంటే సీలింగ్ అంత చెక్కతో మనకు ఇప్పుడు పిఓపితో ఎలా అయితే చేపిస్తూ ఉన్నారో ఆ కాలంలో చక్కగా టేకుతో ఈ విధంగా చెక్కతో అయితే చేపించారు. ఎంతో అద్భుతమైనటువంటి కళాకృతులన్నీ కూడా ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా సభా మండపాలండి. అంటే రాజుగారు తర్వాత వీరంతా కూడా కూర్చొని మాట్లాడుకోవడానికి దానికి సంబంధించినటువంటి సభా మండపాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నాకైతే ఈ చెక్కది చూసినప్పుడు చాలా అంటే అద్భుతంగా అనిపించింది. అంత గొప్పగా చేశారు వాళ్ళంతా కూడా. మనం ఇప్పుడైతే దేవాలయం దగ్గరికి అయితే వచ్చామండి. కోట బయట అయితే మనకు చాలా అంటే చాలా దేవాలయాలు అంటే చెప్పాను కదండి, పన్నెండు దేవాలయాలు అయితే ఈ కోట లోపల మనకు దర్శనమిస్తాయని చెప్పాను కదా. వాటిలో భాగంగానే ఇప్పుడు మనం ఒక దేవాలయం దగ్గరికి అయితే వచ్చాము. లోపలికి అయితే మొబైల్స్ అలౌ చేయడం లేదండి, బయటి వరకు మాత్రమే చూపిస్తూ ఉన్నారు. లోపలైతే స్ట్రిక్ట్ గా ఉంది, ఎటువంటి మొబైల్స్ కూడా లోపలికి తీసుకువెళ్ళనివ్వట్లేదు. ముందు చూస్తూ ఉన్నారు కదా, వీడియో తీస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళైనా కూడా ఈ బయట మాత్రమే తీయగలరు, లోపలైతే తీసేదానికి లేదు. ఇక్కడ కూడా చాలా అద్భుతంగా ఆ రోజుల్లో మనకు ద్రవిడ శైలిలో ఈ యొక్క దేవాలయాలు కావచ్చు ఇవన్నీ కూడా నిర్మించడం జరిగిందండి. చాలా అద్భుతంగా ఉంటాయి. నేనైతే ఈ వీడియోలో మీకు అమ్మవారి చాముండేశ్వరి దేవి దేవాలయము మరియు మైసూర్ ప్యాలెస్ ఈ రెండు చూపిస్తున్నానండి. మిగతా మేము దేవాలయాలు మాత్రమే చిత్రీకరించాలనేటువంటి విషయంతో ఇక్కడ ఉండేటువంటి అనేక సందర్శనానికి సంబంధించినటువంటి పార్కులు కావచ్చు ఇటువంటివి మేమైతే ఈ వీడియోలో చూపించడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోను పది మందికి షేర్ చేయగలరు. మీ సలహాలు సూచనలు తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. మనము నెక్స్ట్ వీడియో అయితే ఇక్కడ నుండి వెళ్ళేసి నెక్స్ట్ అయితే మనకు కర్ణాటక సిరీస్ జరుగుతూ ఉందండి. ఈ కర్ణాటక సిరీస్ పూర్తిగా చూడడానికి అయితే మనల్ని ఫాలో అవుతూ ఉండండి. కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. అక్కడ ఆ దేవాలయానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా మీకు తెలియజేస్తాను.